పిల్లలు పుట్టకపోతే ఆడది వ్యర్థమా? ఈ ప్రశ్న నన్ను ఒక్క రోజులో చంపలేదు. రోజు రోజు నెమ్మదిగా నలిపేస్తూ వచ్చింది. నా పేరు లలిత. ఈ కథను మధ్యలో వదిలేస్తే ఎక్కడో ఒక లలిత తన మాటలు మీతో చెప్పుకోలేకపోతున్నట్టు అనిపిస్తుంది. కథను ఎక్కడ వదలకండి, చివరిదాకా చూడండి. లలిత ఈ పేరు నాకు మా అమ్మ పెట్టింది. సౌమ్యమైన స్వభావం కలిగినది అని అర్థం. లలిత అంటే పూర్తి అర్థం ఏంటి అంటే, బయటకు మృదువుగా కనిపించినా లోపల మాత్రం అపారమైన శక్తి కలిగినది అని అర్థం. ఈ అమ్మాయి జీవితం వెలుగులా ఉండాలి అని ఆశపడి ఎంతో ముచ్చటగా మా అమ్మ నాకు ఆ పేరు పెట్టింది. కానీ నా పెళ్ళి తర్వాత ఆ వెలుగు నెమ్మదిగా ఆరిపోతుందని ఊహించలేకపోయాను. ఒక్కసారిగా కాదు, రోజు రోజు కొంచెం కొంచెంగా ఆ వెలుగు నా జీవితంలో నుంచి ఆరిపోయింది. పెళ్లి రోజు నేను నవ్వాను, కానీ ఆ నవ్వు లోపల ఒక చిన్న భయం దాక్కుని ఉంది. ఎందుకంటే కొత్త వాతావరణం, కొత్త మనుషులు, నా జీవితం అందంగా ఉంటుందో లేదో అనే చిన్న భయం. ఈ భయం ప్రతి ఆడపిల్ల పెళ్ళి సమయంలో అనుభవించే తీరుతూ ఉంటుంది. పెళ్ళైన వెంటనే మా అత్తగారు మొదటి రాత్రి గదిలోకి వెళ్ళే ముందే, చూడమ్మా, తొందరగా మాకు పండంటి బిడ్డను ఇవ్వు, ఈ ఇంట్లో బోసి నవ్వులు పుట్టాలి అంటూ నన్ను గదిలోకి పంపింది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని బాధపడ్డాను. ఆమె గర్భంతో కొలుస్తుందని నాకు అప్పుడు అర్థం కాలేదు. పెళ్ళయ్యాక మొదటి కొన్ని నెలలు అన్నీ బాగానే ఉన్నట్లు అనిపించాయి. అత్తగారు నవ్వుతూ పలకరించేది, భర్త లలిత అంటూ ప్రేమగా పిలిచేవారు. అప్పుడు నాకు తెలియలేదు, ఈ ఇంట్లో నా విలువ కేవలం నాకు మాత్రమే లేదు, నా గర్భానికి ఉందని.
తెలుసుకోలేకపోయాను. నా మనసుకు వీళ్ళు కొంచెం కూడా విలువ ఇవ్వట్లేదని తెలుసుకోలేకపోయాను. ఒక సంవత్సరం పూర్తయింది. ఆ రోజే అత్త అడిగింది, ఇంకా శుభవార్త లేదా? ఆ మాట సాధారణ ప్రశ్నలా అనిపించినా నా మనసులోనే మొదటి గాయాన్ని వేసేసింది. రెండో సంవత్సరం వచ్చేసరికి అది ప్రశ్నగా మారిపోయింది. ఇప్పుడు అది ప్రశ్నలా కూడా కాదు, నిందలా మారిపోయింది. ఫంక్షన్లలో నన్ను పిల్లల దగ్గరికి రానివ్వలేదు. నన్ను దూరంగా ఉంచేవాళ్ళు. పిల్లలు లేని ఆడది చెడ్డ శకునం అన్నట్లు మాట్లాడుతూ ఉండేది. చూపులు చులకనగా విసిరేవాళ్ళు. ఇంట్లో ఎవరైనా గర్భవతి అయితే నన్ను వంటింట్లోనే ఉంచేవాళ్ళు. పూజ గదికి కూడా రానివ్వటం లేదు. అత్తగారి మాటలు రోజు రోజుకి మారిపోతూ వస్తున్నాయి. ముందు ఆశగా మాట్లాడిన మాటలు ఇప్పుడు వ్యంగ్యంగా మారిపోయాయి. ఈ పిల్ల ఏ ముహూర్తాన మా ఇంట్లో అడుగుపెట్టిందో కానీ అప్పటినుంచి మా ఇంట్లో ఒక్క శుభకార్యం కూడా జరగలేదు అంటూ అందరికీ వినిపించేలా మాట్లాడేది. పక్కింటి కోడల్ని చూపిస్తూ, చూడు పెళ్ళై సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ఇద్దరు కవల పిల్లల్ని కనింది అని చెప్పేది. ఆ మాటలు కేవలం నాకు చెప్పడానికి మాత్రమే అనిపించట్లేదు, నన్ను తక్కువ చేసి చూడటానికి మాత్రమే చెప్పినట్లు అనిపించేది. నన్ను బాధపడడానికే తను అలా మాట్లాడుతుంది అని అర్థమయ్యేది. నా భర్త వచ్చి పలానా వాళ్ళు ఫంక్షన్కి పిలిచారు, రెడీ అవ్వమంటే ఇంట్లో ఒక్కదాన్ని వదిలేసి రారా, అదేంటి పిల్లలు లేని దాన్ని అక్కడికి తీసుకువెళ్తానంటావు అని తనని అరిసేది. నా భర్త ముందే నన్ను తక్కువ చేసి చూసేది. పిల్లలు ఆడుకుంటూ కనిపిస్తే వీళ్ళకి పిల్లలంటే ఏమిటో కూడా తెలీదు అంటూ వెటకారంగా నన్ను చూస్తూ మాట్లాడేది. నన్ను చూస్తూ నవ్వేది. నన్ను నేరుగా తిట్టేది కాదు. అది ఇంకా బాధాకరంగా ఉండేది. చూపులతో, మాటలతో మధ్యలో రోజు రోజు నన్ను నలిపేస్తూ ఉండేది. కొన్నిసార్లు పూజా గదిలో దీపం వెలిగిస్తూ, దేవుడా, ఈ ఇంటికి ఒక శుభాన్ని ఇవ్వు, లేదంటే ఈ లోటును మా నుంచి దూరం చెయ్యి అంటూ వెటకారంగా మాట్లాడేది. ఆ మాటల్లో నాకు ఎక్కడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టు ఇంచెత్తు కూడా అనిపించేది కాదు. కేవలం నా మీద నిందల వర్షం మాత్రమే కనిపించేది. ఒకసారి అయితే పక్కింటి పిల్లాడికి భోజనం పెడుతుంటే నా చేతిలో ప్లేట్ లాగేసుకుని, పిల్లలు లేని చేతులతో ఆ పిల్లలకి అన్నం పెట్టద్దు అని అడుక్కుంటుంది. నా దగ్గర నుంచి ప్లేట్ దురుసుగా లాగేసుకుంది. ఆ రోజు నేను మొదటిసారి నన్ను నేను అసహించుకున్నాను. ఆ రోజు నేను అద్దంలో చూసుకుంటూ, నాకు ఏమైనా కొమ్ములు వచ్చాయా, లేదా నేను మనిషి నుండి ఏదైనా శాపం పుచ్చుకొని భూమి మీదకి వచ్చానా అని అనిపించింది. రోజు రోజు ఒక కొత్త నింద, ఒక కొత్త మాట, ఒక కొత్త చీత్కారం, ఒక కొత్త ఏడుపు అన్నీ కలిపి నా మీద ఉసిగొలిపేది. పీరియడ్ వచ్చిందంటే ప్రతి నెల వచ్చే ఆ మూడు రోజులు నాకు శిక్షగా మారాయి. పీరియడ్ వచ్చిందంటే చాలు అత్త కళ్ళల్లో ఒక రకమైన అసహ్యాన్ని చూసేదాన్ని. చూడు మళ్ళీ వచ్చింది అన్న చూపు. ఇకపోతే నా భర్త, అతను చెడ్డవాడు కాదు, అలాగే మంచివాడు కూడా కాదు. అతను మాట్లాడకుండా మౌనంగా ఉండేవాడు. అతని మౌనం అత్త మాటల కంటే ఎక్కువగా గాయపరిచేది నన్ను. నన్ను నిందిస్తున్నారని అతనికి తెలుసు, కానీ ఏమీ మాట్లాడ్డు. అమ్మని ఆపు అని ధైర్యం కూడా చేయలేకపోయేవాడు. డాక్టర్లు, టెస్ట్లు, మందులు, నాకు తెలియకుండానే నా శరీరం ఒక ప్రయోగశాలగా మారిపోయింది. రోజు డాక్టర్ గారు అన్నారు, మేడం మీకు ఎలాంటి సమస్య లేదు. ఆ మాట విన్నప్పుడు నేను ఏడవలేదు, అలా అని నవ్వనూ లేదు. కళ్ళ నుంచి ఒక్క కన్నీటి చుక్క కూడా రాలేదు. ఎందుకంటే అసలు పరీక్ష ఇంకా మిగిలే ఉందని నాకు తెలుసు. రిపోర్ట్స్ తీసుకొని ఇంటికి వెళ్ళాను. ఆ రిపోర్ట్స్ అత్తగారి చేతిలో పెట్టాను. ఆమె ఒక్కసారిగా నా వైపు అదో రకంగా చూసింది. ఆ రిపోర్ట్స్ తిరిగి నా చేతికే ఇచ్చేసింది. ఆ రిపోర్ట్స్లో నా పేరు లేదు, నా భర్త పేరు ఉంది. ఆ క్షణంలో ఇన్నాళ్ళు నేను మోసిన నిందలు అన్నీ ఒక్కసారిగా నా మీద పడి నన్ను నలిపేస్తున్నట్లు అనిపించాయి. గుండె భారంగా పెరిగిపోయింది. కానీ అత్తగారు మాత్రం తన అహంకారంతో అన్న మాటలు అన్నిటికంటా భయంకరంగా మారిపోయినాయి. మగవాడిలో తప్పు ఉన్నా ఆ నింద ఆడదే భరించాలి.
మగవాడిని తప్పు పట్టి చూపించకూడదు అని తేల్చి చెప్పేసింది. అయినా అన్నీ ఆడదే చూసుకోవాలి అని చెప్తుంది. అంటే లోపం తనలో ఉన్న నిందలు నేను మోయాలి అని అప్పుడు నాకు అర్థమైంది. అప్పుడే నాకు మరో విషయం గుర్తొచ్చింది. ఒకరోజు మా బంధువు అత్తగారి దగ్గర అన్నమాట ఇప్పటికీ నా చెవుల్లో మారుమ్రోగుతూనే ఉంది. ఇలా అయితే అబ్బాయికి ఇంకో పెళ్ళి చేస్తే అయినా ఈ ఇంటి పరువు నిలబడుతుంది, ఈ వంశం వృద్ధి చెందుతుంది అంటూ చెప్పుకొస్తుంది. ఆ మాటలు చెప్పిన వాళ్ళు నా వైపు చూసి చెప్పడం లేదు, కానీ అత్త మాత్రం నా వైపు చూస్తూ తినేసేలా క్రూరమైన నవ్వు నవ్వుతుంది. ఆ క్షణం నాకు నేను ఎందుకు బ్రతికున్నానా అని అనిపించేది. కానీ నా భర్త వైపు మాత్రం చూడటం లేదు. అదే నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అప్పుడు ఆ క్షణం నాకు అర్థమైంది, లోపం ఎవరిలో ఉందో కాదు, బాధ ఎవరు భరించాలి అనేది ఇక్కడ నియమించేశారు అని అర్థమైపోయింది. మగవాడి లోపం నిజంగా లోపం కాదట. లోపం ఉన్నా కానీ అది ఒక రహస్యంలా చూసుకోవాలంట. ఆడదానిలో ఏ లోపం లేకపోయినా కానీ ఆమెనే లోపంగా మార్చేస్తారు, తక్కువగా చేస్తారు, అణచివేస్తారు. ఇంట్లో వాళ్ళే కాదు, ఈ సమాజం మొత్తం ఆడదాన్నే అణచివేస్తున్నారు, ఆడదాన్ని తొక్కేస్తున్నారు. ఇక్కడ సమస్య పిల్లలు కాదు, ఇక్కడ సమస్య నిజం కూడా కాదు, ఇక్కడ సమస్య ఆడదిగా పుట్టడం మాత్రమే. ఆ రాత్రి నా భర్తను అడిగాను, నువ్వు నాకు తోడుగా నిలబడి నన్ను కాపాడుతావా అని. అతను సరిగ్గా నా కళ్ళల్లోకి చూడలేకపోయాడు. అదే నా చివరి సమాధానం అని సరిపెట్టుకున్నాను. ఆ రాత్రి నేను చాలా ఏడ్చాను, కానీ భయంతో కాదు. మొదటిసారి నా మీద నాకే కోపం వచ్చింది. ఇన్నాళ్ళు నన్ను నేను ఎంత చులకనగా చూసుకున్నానో, నన్ను నేను తక్కువగా చూసుకున్నాను అని అనిపించింది. మరుసటి రోజు ఉదయం దేవుడి దగ్గరికి వెళ్ళలేదు. ఈసారి నేను నన్నే నమ్ముకున్నాను.
బ్యాగ్లో బట్టలు పెట్టుకున్నాను. కన్నీళ్లతో కాదు, ఆత్మవిశ్వాసంతో సర్దుకున్నాను. ఇంటిని వదిలి వెళ్ళేటప్పుడు అత్తగారు అడిగింది, పిల్లలు లేకుండా ఎక్కడికి వెళ్తావు అని ప్రశ్న వేసింది. ఆమె వైపు తిరిగి చూసి ఇలా అన్నాను, పిల్లలు లేకపోవడం నా లోపం కాదు, నన్ను మనిషిగా చూడలేకపోవడం మీ లోపం. నా గర్భాశయం ఖాళీగా ఉండొచ్చు, కానీ నా ఆత్మ కాదు. ఆడదాని విలువ పిల్లల్లో లేదు, ఆమె ఆత్మవిశ్వాసంలో ఉన్నది, ఆమె ఆత్మ గౌరవంలో ఉంది, ఆమె ఊపిరిలో కూడా ఉంది అంటూ గడప దాటాను. ఆ రోజు నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాను. మా అమ్మ నన్ను అడగలేదు ఎందుకు వచ్చావని. ఆమె నన్ను కౌగిలించుకుంది. అదే నాకు పునర్జన్మ లాంటిది అనిపించింది. ఈరోజు కూడా నాకు పిల్లలు లేరు, కానీ నాకు నన్ను ప్రేమించే ఒక జీవితం ఉంది. ఆ జీవితం పేరే అమ్మ. నేను చెప్పాలి అనుకునే చివరి మాట ఏంటంటే, పిల్లలు లేనంత మాత్రాన ఆడదాని జీవితం వ్యర్థం కాదు. ఆడదాన్ని వ్యర్థంలా చూసే వాళ్ళే వాళ్ళ ఆలోచనలే వ్యర్థంగా మారిపోతాయి. ఇది చదువుతూ ఉంటే నీ మనసు కూడా బరువుగా అనిపించి ఉంటే ఇదే ఈ స్టోరీకి పునాదిగా మారుతుంది. ఈ కథ నీకు కాస్తైనా బరువుగా అనిపిస్తే ఒక లైక్ చేయి, అలాగే షేర్ చేయి. నువ్వు చేసే ఒక్క షేర్ ఇంకో లలిత జీవితానికి ధైర్యంగా మారచ్చు. ఇది కథ కాదు, ఎక్కడో ఉన్న లలిత యొక్క జీవితం, ప్రతి ఆడదాని జీవితం. పిల్లలు పుట్టలేదు అని టార్చర్ చేసే అత్తగారికి ఇది ఒక పాఠంలా కనిపించాలి. ఇప్పటికైనా మారండి. పిల్లలు పుట్టలేదంటే లోపం కేవలం ఆడదానిదే అయి ఉండదు, అది భర్తది కూడా అయి ఉండొచ్చు. ఈ మాటలు మీ మనసును తాకితే ఇంకా ఇలాంటి నిజ జీవిత కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క స్టోరీ మీ దాకా రీచ్ అవ్వడానికి మార్గం అవుతుంది. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.